తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. నంద్యాల జిల్లాలో అరటిపండ్ల విఘ్నేశ్వరుడు ఆకట్టుకుంటున్నాడు. రైతులను దృష్టిలో ఉంచుకుని రామాలయంలో అరటిపండ్ల గణనాథుని ఏర్పాటు చేశారు. రైతులు సుఖ సంతోషాలతో మంచి గిట్టుబాటు ధరలతో రావాలని, రైతే రాజుగా ఉండాలన్న ఆలోచనలతో అరటిపండ్లతో విఘ్నేశ్వరుని తయారు చేశారు. ప్రతి సంవత్సరం ఒక్కో ఆకారంలో తయారు చేస్తుండగా ఈ సంవత్సరం రైతుని దృష్టిలో ఉంచుకుని అరటిపండ్లతో గణేశుని విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ గణేష్ విగ్రహం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటుంది.
మోహనకృష్ణామధేయస్య పుష్పలతానామస్య అఖిలనాగరికామధేయస్య గౌరీనామస్య సహకుటుంబానాం మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. చెప్పండి. గొండగుణిక్షాగోత్రోత్తమస్య మేడామహరినారాయణామధేయస్య దాక్షాయణీనామస్య యశ్వంతనామధేయస్య సహకుటుంబానాం చెప్పండి. పునర్గోత్రోత్తమస్య లోకేష్ నామధేయస్య సురసుమనామస్య కుటుంబ మాతాగోత్రోత్తమస్య నాగేశ్వరనామధేయస్య జయశ్రీ నామస్య మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కాశీ గోత్రోత్తమస్య సురేష్ నామధేయస్య జయలక్ష్మీ నామస్య యోగేష్ నామధేయస్య లక్ష్మీ నామస్య సహకుటుంబానాం మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గురు అక్షరాలు అక్షతలు చెప్పండి. ఆయుష గోత్రోత్తమస్య కొండనామధేయస్య ఇంద్రలక్ష్మణామస్య గోవర్ధనామధేయస్య సురేఖనామస్య దీపాసజనామస్య లహరితానామస్య మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.